ఎవరో చూపించు నాకు, ఏ ఇల్లు చూపించు. అదేనా ఆడలేనా ఆ పిల్లేనా? అయిపోయింది ఈ రోజు నా చేతితో, తాడో పేడో తేల్చుతాను ఈ రోజు. ఈ పాపేనా? ఈ పాపేనా? సరిగ్గా చూడు, చూసి చెప్పు. ఈ పాపేనా? ఏంటండి మీ పాప మా వాడిని పట్టుకుని ఇలా కొరికేసింది చూడండి, రక్తం కూడా వస్తుంది. అలాగే నా కొరికేసేది అసలు ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి కానీ.
ఏంటమ్మా అన్నను కొరికావా?
కాదు, అన్న నన్ను ఫస్ట్ కొట్టాడు.
ఏంటమ్మా మీ వాడే కొట్టాడంటమ్మా ఫస్ట్.
ఏదో స్టోరీలు చెప్తుంది.
చిన్న పిల్లని పట్టుకుని కొట్టడం ఏంటి అయినా?
ఏం కొట్టలేదు, కొట్టకుండానే కొరికేసినట్టు. అయినా కొడితే పోనీలేండి, ఏదో ఆటల్లో కొట్టుకుంటారు, ఏదో చిన్నగా కొట్టుకుంటారు, అంతేకాని కొరికేసేస్తారా?
అంత అంత పెద్ద పిల్లాడు చిన్న పిల్లాడు పట్టి చిన్న పిల్ల పట్టి కొట్టడం ఏంటమ్మా? ఏంటి కొట్టుకోవడం ఏంటి మరి? మరి ఫస్ట్ ఎందుకు కొట్టాడు మీ వాడు?
చూడండి రక్తం వచ్చేసేలాగా ఘాట్లు పడిపోయినాయి. పళ్ళు విషం కదండి, పళ్ళు విషమా కాదా చెప్పండి.
మీ వాడు ఎందుకు కొట్టాడమ్మా ఫస్ట్? మీ వాడు గోర్లు గీరుకున్నా ఇక్కడ చూడు. ఇది అయినా మీ వాడు చూడ మెట్ట కొట్టాడు, గోర్లన్నీ గీసుకుపోలా.
ఏ మీతో ఎప్పుడు చెప్పిందండి? మా వాడైతే కాదు.
మీ వాడే చెప్తే మా పిల్ల అబద్ధం చెప్పదు.
ఆ ఈ బొందులు ఎలా పెంచాలి?
మా పిల్ల అబద్ధం అయితే అది కొరికింది కూడా మా పిల్ల కాదు. పోండి, ఎవరో చెప్పుకుంటారు చెప్పుకోండి. కొరికింది కూడా మా పిల్ల కాదు, కొరికింది కూడా మా పిల్ల కాదు.
ఇలాగైతే రోడ్ల మీద ఎవరు ఏ పిల్లలు ఆడుకోరండి, రాక్షస పిల్లలాగుంది.
పో అమ్మా.
ఏడ దొరికిన సంత రా ఇది?